ONGOLE rural మండలం గుండాయపాలెంలో వైసీపీ నాయకులపై పోలీసులు అక్రమ కేసులు బనాయించడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు మండిపడ్డారు. ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో అక్రమ నిర్బంధంలో ఉన్న బాధిత కుటుంబ సభ్యులను వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైసీపీ లీగల్ సెల్ సభ్యులతో కలిసి చుండూరి రవిబాబు పరామర్శించారు. ఈ సందర్భంగా బాధితులతో స్వయంగా మాట్లాడి జరిగిన సంఘటన వివరాలను అడిగి తెలుసుకున్నారు. మీడియాతో మాట్లాడుతూ గత రాత్రి గుండాయపాలెం నందు ఎంపీటీసీ సభ్యురాలు ఐలా వాణి, అతని భర్త ఏడుకొండలపై కొంతమంది కూటమి పార్టీకి చెందిన నాయకులు దాడి చేసి గాయపరిస్తే పోలీసులు దాడి చేసిన వారిని వదిలిపెట్టి గాయపడిన వారిని అరెస్ట్ చేయడం ఏమిటని ప్రశ్నించారు. గొడవలకు, కక్ష సాధింపులకు దూరంగా ఉండే ఐలా ఏడుకొండల కుటుంబం పట్ల దాడి చేయటం హేయమైన చర్య అని అభివర్ణించారు. గత రాత్రి 12 గంటల సమయంలో ఏడుకొండలతో పాటు ఆయన కుటుంబ సభ్యులను అరెస్ట్ చేసి తీసుకువెళ్లారని, అయితే అరెస్టైన వారు ఎక్కడ ఉన్నారో పోలీసులు సమాధానం చెప్పడం లేదని ఆరోపించారు. వైసీపీ నాయకుల మీద దాడులు చేసే వైసీపీ నాయకులు మీద దాడులు చేసేవారు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని చుండూరి రవిబాబు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, లీగల్ సెల్ అధ్యక్షులు నగరికంటి శ్రీనివాసరావు, హరిబాబు, కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, భూమిరెడ్డి రమణమ్మ, కటారి సాయి, సంజీవ్, కుట్టుబోయిన కోటి యాదవ్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకొచ్చేయంగానే మేము వెనకాల ఆటో మళ్ళీ ఒక ముగ్గురు వచ్చేసారు కదా ముందా, మళ్ళీ ఇద్దరు ఉన్నారు వెనక, వాళ్ళ పెద్ద అన్నయ్య చిన్న అబ్బాయి 700 ఉండేటప్పటికి మీ ఇద్దరు మీరు ఆటో దగ్గర వెళ్ళండి, మేము వీళ్ళిద్దరిని తీసుకెళ్తామని చెప్పని అంటే కాదు మేము అందరం కలిసి ఆటోలో వస్తామన్నాం. కాదు మేము ఈ జీప్ ఎక్కడని చెప్పని వచ్చిన పోలీసులు ఇద్దరు ఎక్కించుకున్నారు. వాళ్ళిద్దరిని ఎక్కించుకున్న తర్వాత మేము ఆటో చేసుకుని వచ్చాం. వచ్చి 2 గంటలు అయిందా కూడా ఇక్కడే కూర్చున్నాం.
2 గంటల ఇక్కడే ఉన్నాము.
దానిలో కూర్చుంటే అసలు 2 గంటల కూర్చుని లేరు మనుషులు లేరు మనుషులు లేరు అని చెప్పంటే అసలు అందరూ అసలు మనుషులు చూపించమంటే మనుషులు లేరు రాలేదు రాలేదు అన్నారు.
అసలు రావని లోపల కూడా రావనిలేదు మమ్మల్ని. ఏ సమాధానం కూడా చెప్పలేదు ఇంతవరకు కూడా. మనుషులు కూడా చూపించమన్నా కూడా చూపించట్లా ఇంతవరకు. మా ఆయనకి షుగర్, అన్న షుగర్ ఆయనకి ఆయనకి ఇంతవరకు అసలు అన్నం లేదు నిన్నటి నుంచి.
అంతలోకి ఆ బాబురావు లేదా బాబురావు ఆ బాబురావు బైక్ వేసుకుని వచ్చింది.
నిన్న ఉదయం తిన్న అన్నము
ఫోన్ చేస్తే.
కొట్టి మీకు ఎవరు దిక్కు, ఎవరున్నారు మిమ్మల్ని కాపాడడానికి అని మాట్లాడారు.
ఇందాక ఏం చేశానని చెప్పి 10 సంవత్సరాలు జైలు శిక్షలు పెడతారు. వాళ్ళ బొంకాడి వాళ్ళని కొట్టి.
మర్యాదగా అతను చెప్పాలి సమాధానం. ఐలా వాణి గుండాయపాలెం ఎంపీటీసీ సభ్యురాలు, వీళ్ళ భర్త ఏడుకొండలు. వీళ్ళు మోస్ట్ ఇన్నోసెంట్స్. ఈ అమ్మాయిని ఎంపీటీసీగా మా పార్టీ తరఫున పెట్టామే తప్ప వాళ్ళకి ఎటువంటి ధైర్యం కానీ ఏదన్నా తగాదాల్లో పాతలో ఇన్వాల్వ్ అయినట్టు కానీ ఏమి ఎరగరు. అతను కూడా ఇంతే హైట్ ఉంటాడు. గొడవలంటే ఆవిడ దూరం వెళ్ళే వాళ్ళని పట్టుకొని వృద్ధాగా రాత్రి ఒంగోలు నుంచి తాగి వచ్చి ఒంగోలు నుంచి తాగెళ్ళి ఒక ఇద్దరు బడి కొడతా ఉంటే ఎందుకు కొడుతున్నారని ఈ అమ్మాయి అడ్డం పోతే ఈ అమ్మాయిని కూడా కొడితే ఈ అమ్మాయి హాస్పిటల్కి పోయి నన్ను కొట్టారయ్యా అని చెప్పి
బాటిల్ అవి చూపించినా కూడా నమ్మలేదు వాళ్ళు.
వాళ్ళు పోయి కేసు పెట్టి ఈ అమ్మాయి నన్ను కూడా కొట్టారండి, నేను కొట్లో వచ్చి మా సీసాలు పగలు కొట్టి బొంకు పగలు కొట్టి అని చెప్తే మాకు తెలుసులే పండి, అప్పుడు మీ ప్రభుత్వం అప్పుడు మీదే ఇప్పుడు మీదేనా చలాయించుకునేదనే మాట పోలీసు వాళ్ళు మాట్లాడతారంట. ఇప్పుడు ఎవరు చలాయించారు? గుండాపల్లి ఎవరు చలాయించింది ఏం లేదు. అనవసరంగా ఆ ఊళ్ళో నేను అందరిని అడిగా, ఆ ఊరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అడిగా, ఏందిరా వాడు ఎవరు జోలికి పోడు కదా, ఏడుకొండలు ఎందుకు కొట్టారని. ఇందుట్లో మాకు సంబంధం లేదన్నా వాళ్ళు నాకు చెప్పిన మాట ముఖ్యులు ఒకరిద్దరు, ఇది మాకు సంబంధం లేదు, మేమేం వేలు పెట్టలేదు, మాకు తెలియదు అయ్యా అని అన్నారు. రేపు ఇంకో రోజు మీకు ఇట్లాంటి పరిస్థితి వస్తుంది, ఇది మంచి పార్టీ అని అడిగితే మాకు సంబంధం లేదన్నా, ఇది ఒంగోలులో రాజకీయాలు అంటున్నారు. మరి ఒంగోలులో ఎవరు వీళ్ళని ఇన్వాల్వ్ చేశారు, ఎవరు చెప్పారో తెలియాలా? ఇటువంటి అమాయకుల మీద పార్టీ అని చెప్పి అంత నిర్లక్ష్యమా? అంటే ఒక పార్టీలో ఉంటే వాళ్ళని తీసుకొచ్చి రాత్రి 12 గంటల నుంచి అరెస్ట్ చేసి అక్రమంగా నిర్బంధించి ఎక్కడున్నారని చెప్పమంటే ఇంతవరకు చెప్పట్లే. ఐదుగురు మనుషుల గురించి చెప్పకుండా తర్వాత పెడతాం చూస్తామంటే ఇప్పుడు ఎక్కడ అరెస్ట్? ఇప్పుడు సీఏ గారు చెప్పింది మీరు అందరు విన్నారు, మేము కోర్టు సాయంత్రంలో పెడతా ఉంటారు. ఇప్పుడు ఆయన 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 కస్టడీలో ఉంటే ఎక్కడున్నారో చెప్పాలి కదా. మనుషులు లాయర్లు వచ్చారు, కలుసుకునే అవసరం ఉంటుంది కదా. ఇది చాలా తప్పు. ఒకవేళ వీళ్ళ మీద కంప్లైంట్లు చేసిన వాళ్ళు కూడా చెప్తున్నా, ఇటువంటి ఫాల్స్ కంప్లైంట్లు చేస్తే మీరు పరిహారం అనుభవిస్తారు. నేను చాలా వైజ్గా ఉంటా, అందరితో మంచిగా ఉండాలనుకునే మనిషిని, అందరూ న్యాయం ఎవరు పక్కనుంటే వాళ్ళ పక్కన ఉండాలనుకునే స్వభావం అందరికీ తెలుసు కాబట్టి మాట్లాడుతున్న ఈ మాట తెలుగుదేశంలో ఉన్న వాళ్ళకి కూడా. కానీ ఇట్లాంటి అన్యాయాల జోలికి వస్తే మాత్రం 1కి 2 రెట్లు మీకు రియాక్షన్ ఉంటుందని ఈ సందర్భంగా చెప్తున్నా. ఫాల్స్ కేసులు పెడితే ఈ పోలీసులు ఇటువంటి అక్రమ నిర్బంధాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది తెలుగుదేశం పార్టీ జీతాలు ఇవ్వట్లేదు ఠాణాలో పనిచేస్తున్న వాళ్ళకి, ప్రభుత్వం కింద పనిచేస్తున్నారని స్పృహ తెలుసుకోవాలని. ఒకవేళ మీకు రిజర్వేషన్ ఉంటే ఉండొచ్చు, మనుషులు ఎక్కడున్నారు? ఇప్పుడు మేమేం ఫేవర్ అడిగి మా మనుషులు బయటకు పంపించండి అని అడగలా. వాళ్ళ మీద ఏం కేసులు పెట్టారు, ఎందుకు నిర్బంధించారు, ఎక్కడున్నారని అడుగుతుంటే ఆ సమాధానం నోచుకోలేని పరిస్థితి ఉంది. వాళ్ళకి ఏ రవ్వంత ఆపద జరిగినా తాలూకా పోలీస్ వారిదే బాధ్యతని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ విన్నారు, వాళ్ళు సాయంత్రంలోపు పెడతానని ఆయన ఇచ్చిన స్టేట్మెంటు. కాబట్టి సాయంత్రంలోపు కోర్టుకు పెట్టాలా? వాళ్ళు ఏ కేసన్నా పెట్టుకొని కేసులు కోర్టులో తేల్చుకుంటాం. కానీ అక్రమంగా నిర్బంధించినందుకు మాత్రం వాళ్ళ తప్పు. వాళ్ళు సాయంత్రంలోపు కోర్టులో ప్రవేశపెట్టాలి. వాళ్ళకి ఎటువంటి అపాయం జరిగినా, ఆలస్యం జరిగినా రాత్రి 12 గంటలకు అరెస్ట్ చేశారు కాబట్టి తక్షణమే వాళ్ళని 24 గంటల్లో కోర్టులో చూపించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వానండి వైఎస్ ఎంపీపీని. మేము షాపుల్లో కూర్చున్నాం, మా ఆయన మేము ఇద్దరమే. ఒక అతను గుండాయపాలెం, మేమిద్దరం కూర్చుంటే ఒక అతను తాగి వచ్చాడు. తాగి వచ్చేసి పెద్ద సింగు వెంకటేశ్వరులు తన పేరు.
పేరమ్మ
తనకేదో పక్ష మా బావ మీద గొడవ అంట అతనికి, మాకు సంబంధం ఏమి లేదు. మా బావ ఏదో పన్ను కాడ కొంచెం ఇద్దరికి గొడవ అయిందంట ఒంగోలులో.
ఒంగోలులో.
గొడవ అయితే అది మనసులో పెట్టుకొని మా దగ్గరకు వచ్చి మమ్మల్ని కొడుతున్నాడు. ఎందుకు మమ్మల్ని కొడుతున్నావు నేను అడిగినందుకు, మీ అన్న మీ బావ నన్ను కొట్టడానికి వచ్చాడు, అందుకే మీ దగ్గరికి వచ్చాను, ఆయన దగ్గరికి వెళ్ళి తేల్చుకోండి, మమ్మల్ని అడిగేది ఏంటి అని అంటే, కాదురా నువ్వు కూడా వాడి తమ్ముడివేగా, వాడి తమ్ముడివేగా, మీ అన్నయ్య మనల్ని కొట్టడానికి వచ్చాడు కాబట్టి నేను మళ్ళీ ఖచ్చితంగా కొట్టాల్సిందేను అని చెప్పి వచ్చి కొట్టాడు. నేను అడ్డుపడ్డాను, ఎందుకు మా ఆయన కొట్టారు, నన్ను కూడా కొట్టారు, గీసారు బాగా, రాడ్డు బాగా కొట్టారు. అక్కడ మా ఈ సీసాలు ఉంటాయి, షాపు కాబట్టి సీసాలు ఉంటాయి. ఆ సీసాలు మొత్తం ధ్వంసం చేసి ఆ పప్పు ముద్దలు అవన్నీ వేసుకుంటాం, అవి మొత్తం నీళ్ళపాలు చేసేసారు, బల్లలన్నీ దొల్లిచ్చేసారు. మేము 9 గంటలకల్లా 9:20 కల్లా హాస్పిటల్కి వచ్చాము. అక్కడ నాకు గాయాలు అవ్వడం వల్ల నేను అక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటున్నాను. వాళ్ళు సిఐ గారు వచ్చారు. అక్కడికి సిఐ గారు వచ్చి ఏం జరిగిందో కూడా అడగలేదు మమ్మల్ని. వాళ్ళ మాటలు వింటున్నారు కానీ నా మాట అసలు ఎవరు వినలేదు, సిఐ గారు అసలు వినలేదు. నేను చెప్పాను ఇట్లా సార్ ఇట్లా గాయాలని అంటే, ఏం బాగానే ఉందిగా, చేతికి ఏమైంది అంత బాగానే ఉందిగా అని కేర్లెస్గా మాట్లాడాడు అతను. మా ఆయనకి షుగర్ పేషెంట్, ఆయన నిన్నటి నుంచి ముద్ద అసలు అన్నం కూడా పెట్టలేదు, మందులు లేవు, ఏమీ లేవు, ఎలా ఉండో నాకు భయంగా ఉంది. వీళ్ళు ఏం చేస్తారేమో. ఐదుగురు మా వాళ్ళే, మా పిల్లలిద్దరు, బావలు ముగ్గురు, వాళ్ళు
ఐదుగురిని పెట్టేసుకెళ్ళారా?
ఐదుగురు తీసుకొచ్చారు.
రాత్రి రాత్రి గొడవ జరిగినప్పుడు పోలీసులు ఫోన్ చేయలేదు మీరు 100కి?
పోలీసులు ఫోన్ చేయలేదండి, వాళ్ళు మా మీద కేసు పెట్టడానికి అని చెప్పని వాళ్ళే తగలబొగలు కొట్టుకొని ఇట్లా వచ్చేసారు, రిమ్స్ కోసం వచ్చేసారు అక్కడికి. అక్కడికి మేము వచ్చేసరికి వాళ్ళు కట్టలేపించుకుంటున్నారు, మేము కొట్టిందిలే చేసింది లేదు, కట్టలేపించుకుంటున్నారు.
ఉత్తకట్టులో కట్టేస్తున్నారా?
అది కావాలనే కేసు బలపడాలని కట్లు కొట్టి కొట్టుకొని వేసారంట.
నువ్వు మీరు ఉంది మొగుడు పిల్ల ఇద్దరే కదా ఆ టైం ఉంది,
మేమిద్దరే ఉంది, మేమిద్దరం ఉన్నాం కాబట్టి వచ్చి కొట్టారు
వాళ్ళు ఎంతమంది వచ్చారు?
వాళ్ళు. ఫస్ట్ ఒక అతను వచ్చాడు, తర్వాత దాన్ని అతను చూసుకొని మేము కానీ వెనక చాలామంది వచ్చారు. అవును, మేము తోడు తెచ్చుకున్నాం వాళ్ళని, మా బావ వాళ్ళని మేము తోడు తెచ్చుకున్నాము, మా బావ వాళ్ళని, మా పిల్లలని.
వాళ్ళని పట్టుకెళ్ళారు.
వాళ్ళని కూడా కేసు పెట్టేశారు, వాళ్ళ మీద కూడా పెట్టేశారు.
మొత్తం ఇప్పుడు పోలీసులు ఎంతమంది అదుపులో తీసుకున్నారమ్మా?
ఐదుగురిని.
ఐదుగురిని తీసుకున్నారు.
పేర్లమ్మా?
వెంకటేశ్వరులు అండి, శ్రీను, శ్రీనివాసరావు, ఏడుగొండలు, రమేష్, వాసు.